సతీమణి రమాదేవితో కలిసి వేదగిరి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న మంత్రి నారాయణ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయానికి వచ్చిన మంత్రికి ఘన స్వాగతం పలికిన అర్చకులు. స్వామి, అమ్మవార్ల ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి దంపతులు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ప్రార్థించినట్లు వెల్లడించిన మంత్రి. ఆలయాల వద్ద విస్తృతమైన ఏర్పాట్లు చేసినట్లు తెలిపిన మంత్రి నారాయణ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా నెల్లూరు రూరల్ పరిధిలోని నరసింహకుండపై వెలసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామివారిని సతీమణి రమాదేవితో కలిసి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ దర్శించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున దేవాలయాల అభివృద్ధికి పూర్తిస్థాయిలో సహకారం అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా విస్తృతంగా ఏర్పాట్లు చేసినట్లు మంత్రి చెప్పారు.
ఏకాదశి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఈ ముక్కోటి ఏకాదశి రోజు నెల్లూరులోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఉభయం చేయటం మా కుటుంబం ఎప్పటి నుంచో చేస్తుంది. ఆ నేపథ్యంలో ఈరోజు కుటుంబ సమేతంగా రావటం, ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామికి ఏదైతే ఉభయం చేస్తున్నామో ఉభయం చేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆయన ఆరోగ్యంతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, అన్ని విధాలు వెనుకబడిన ఈ రాష్ట్రం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో అందరూ సుఖశాంతులతో ఉండేటట్టుగా, అందరూ అన్ని విధాల అభివృద్ధి అయ్యేటట్టుగా చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.